Hi friends, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు మా తమ్ముడు నేను వచ్చేసి foodchallenge అయితే పెట్టుకుంటున్నాం అనమాట. చాలా రోజులు అయింది కదా ఫ్రెండ్స్ పెట్టుకుని, అందుకే పెట్టుకుంటున్నాం. ఎవరు గెలుస్తారనేది వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి.
వీడియో చూసే ముందైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి, మాకు అది ఎంతో హ్యాపీగా ఉంటుందండి మీ లైక్. అలాగే ఇప్పుడు పిల్లలకి ఇద్దరికి కూడా సమానంగా బిర్యానీ అనేది వడ్డించేసానండి. నేను satthibabubiryani అయితే చేశానన్నమాట. ఇంకా అదే ఫ్రై పీస్ బిర్యానీ ఇద్దరికి కూడా ఇలా వడ్డించేసి అయితే ఇచ్చానండి. చాలా రోజులైంది మన ఛానల్లో foodchallenge అనేది చేసి, పిల్లలు ఇంట్రెస్ట్గా చేస్తామన్నారు. ఇంకా వాళ్ళని కాదనడం ఎందుకని చెప్పి వాళ్ళకైతే ఇలా foodchallenge అనేది చేశానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుందండి. వీడియో అంతా కూడా లాస్ట్ వరకు చూసి ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే బిర్యానీ వేడిగా ఉండటం వల్ల ఫస్ట్ అయితే కొంచెం స్లోగానే స్టార్ట్ చేశారు. తర్వాత తర్వాత అయితే చాలా ఫాస్ట్గా తినేసారనమాట, ఒకరి మీద ఒకరు పోటీతోటి. ఈ వీడియో ఓన్లీ ఖాళీ టైంలోనే చేసిందండి. పిల్లలు మీరు ఇంకా ఎంకరేజ్ చేయండి, వాళ్ళు చదువుకుంటూనే ఇలా ఖాళీ టైంలో అయితే వీడియో చేస్తారు. అదే పనిగా ఈ వీడియోస్ మీద అయితే ఉండరండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్, ఊదుకుంటూ తింటున్నాం అనమాట. బిర్యానీ అయితే సూపర్ ఉందన్నమాట, టేస్ట్ అయితే.
ఇంకా ఇద్దరు కూడా అలా పోటాపోటీగా అయితే తిన్నారండి. ఏదైనా మాట్లాడమని మా మమ్మీ అయితే చెప్తున్నారనమాట, పక్క నుంచి మాట్లాడుతున్నారు. అలా మాట్లాడితే తమ్ముడు గెలిచేస్తాడనేమో అక్క, అక్క గెలుస్తుందని తమ్ముడు, నేనే గెలుస్తాను నేనే గెలుస్తానని చెప్పి వాళ్ళ తమ్ముడైతే ఛాలెంజ్ చేస్తున్నాడండి.
చూద్దాం అయితే లాస్ట్లో
చూద్దాం లాస్ట్లోనైతే అను అంటుందన్నమాట. ఇంకా అను ఉత్తప్పుడైతే భోంచేయడానికి గంట పైనే పడుతుందండి స్లో స్లోగా. ఇలా foodchallenge అనేసరికి వాళ్ళ తమ్ముడి మీద గెలుపు ఉండాలని చాలా ఫాస్ట్గా తినేసింది.
అది అయిపోతుంది ఫస్ట్.
అఖి అయితే ఏమీ శ్రమ పడకుండా చాలా స్లోగానే కంప్లీట్ చేస్తున్నాడండి. అనుకి ఏ పనైనానండి సాధించాలి అని పెట్టుకుంటే ఏదైనా సరే తప్పకుండా పని కంప్లీట్ చేసేస్తుంది అనమాట, అంత పట్టుదల. మామూలు టైంలో అయితే అసలు ఫుడ్ పెడితే చాలాసేపు నాంచుకుంటా స్లోగా తింటుంది, కానీ foodchallenge అనేసరికి చాలా ఫాస్ట్గా అయితే తింటుంది. నాకే ఆశ్చర్యం వేసేసిందండి. అలాగే బిర్యానీతో పాటు ఎగ్స్ కూడా ఫ్రై చేశానండి, అందులోకి రైతా కూడా చేశానన్నమాట.
పిల్లలకి లాస్ట్లో బిర్యానీ తిన్న తర్వాత కొంచెమైనా సరే రైతా అనేది వేసుకోవాలన్నమాట. అనుకైతే చాలా ఫేవరెట్. ఇంకా ఆ పెరుగు చట్నీతోనే ఉంటుందండి. వీడేంటంటే గుడ్డు ఒకసారి లోపలికి పెట్టేసుకున్నాడు, చాలా వేడిగా ఉందన్నమాట. అందుకే అలా కష్టపడుతూ తింటున్నాడండి. వీడియో తీసే వీడియో తీసే అని అయితే అన్నాడు. నేను ఇంక కంప్లీట్ చేస్తానన్నమాట, కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో అంతా పూర్తిగా చూడండి. అలాగే నెక్స్ట్ మీరు కామెంట్లో ఏ foodchallenge ఏదైతే చేయమంటారో అదైతే చేస్తారండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక నెక్స్ట్ టైం ఫుడ్ బ్లాగ్ ఏమైనా చేయమంటే foodchallenge మళ్ళీ ఇద్దరికి foodchallenge అనేది నేను చేయిస్తానండి. తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇలాగే ఖాళీ టైంలో వాళ్ళకి సండే అలా హాలిడే వచ్చిన టైంలో అయితే వీడియో అనేది చేస్తారనమాట. నాకు కూడా ఈ foodchallenge పెట్టిన తర్వాత ఇంకా రోజు ఇలా పెడితే బాగున్ను, మా అనూష ఇలాగే తింటదని చెప్పి నాకైతే అనిపించిందండి. చక్కగా foodchallenge పెడితే అది పంతం కోసమైనా సరే గెలవాలనైనా సరే తింటది అనేసి లిమిట్గా తింటూ ఉంటుందండి. తింటది ఇష్టమైన ఐటమ్స్, కాకపోతే కొంచెం లిమిట్గా అనేది తింటూ ఉంటుంది అనమాట. ఈ ఫుడ్ ఛాలెంజ్లో అయితే ఇంకా బాగా ఫుల్గా తింటదని అయితే నమ్మకం వచ్చింది. వాళ్ళ తమ్ముడి మీద ఎలా అయినా సరే గెలవాలన్న ఇదితో అయినా తింటది అనేసి అప్పుడే కంప్లీట్ చేసింది చూడండి. ఒక పక్క ఫుల్ చెమటలు పట్టేశాయి. ఫుడ్ తిన్నప్పుడు అనుకి ఇలా మసాలా ఏమైనా తిన్నా సరే అలా ఎక్కువ చెమటలు అనేది పట్టేస్తాయి అన్నమాట. మా వాడు ఉన్నాడంటే చాలా సింపుల్గా తినేసాడండి, ఎక్కువ కష్టపడలేదు. అను అయితే కొంచెం కూరేసుకుంది కానీ ఆడు మాత్రం చాలా ఈజీగా తినేశాడు. పక్క నుంచి చెప్తున్నానండి, అను అంతలా నువ్వు ఎక్కువ ఫుడ్ పెట్టేసుకోవద్దమ్మా, పర్లేదు కొంచెం స్లోగానే తిను,
అక్కివి పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఇంకా ఎగ్ ఉంది హాఫ్. అను అయితే అన్నీ తినేసింది, కంప్లీట్ చేసేసింది.
మనకి అంత కష్టంగా ఏమి తినక్కర్లేదు అనేసి అంటున్నాను. ఇంకా ఫైనల్గా మీరే చెప్పండి ఫస్ట్ ఎవరైతే తిన్నారనేది. మా అను అయితే ఫస్ట్ తింది, అక్కీకైతే ఒక పీస్ అయితే మిగిలిందండి.
ఇంకా అక్కిది పీస్ ఉందన్నమాట. అక్కి అయితే చక్కగా ఆనియన్ అన్నీ కూడా తినేసాడు. అను కూడా కంప్లీట్గా తినేసింది. ఇంకా ఆనియన్ ఒకటే ఉంచిందనమాట.
నేనైతే ఫస్ట్ ఫినిష్ చేశాను ఫ్రెండ్స్.
ఇద్దరిది కూడా ఓన్లీ ఒక్క వన్ మినిట్ తేడాలో అయితే తిన్నారండి. ఫస్ట్ అను అయితే కంప్లీట్ చేసేసింది. అక్కి చిన్న పీస్ అయితే ఉందన్నమాట, వాడు కూడా సమానంగా తిన్నట్టే.
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరు ఫస్ట్ తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తమ్ముడికి నాకు వన్ మినిట్ గ్యాప్లో నేనే ఫస్ట్ తిన్నాను అనమాట.
కానీ ఆనియన్ వదిలేసింది.
ఓన్లీ ఆనియన్ ఒకటే వదిలేసాను అనమాట. నాకు ఫుల్ అయిపోయింది. ఎలా తిన్నానో మీరే చూసారు కదా ఫ్రెండ్స్.
వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే లైక్ చేయండి. Bye friends.